నాకు 3 సంవత్సరాల క్రితం ఇది క్యాన్సర్ గడ్డ వచ్చిందండి. గడ్డ వచ్చి హాస్పిటల్, గుంటూరు హాస్పిటల్కి వెళ్ళాము.
మేడం
కూడా చెప్తున్నాం. గుంటూరు హాస్పిటల్కి వెళ్తే అన్నీ చెక్ చేసి అది క్యాన్సర్ గడ్డ, ఆ గడ్డని తీసేయటం కుదరదు, చేస్తే చెయ్యి తీసేయటం, లేదంటే కుడి చేసుకోవటం అని అన్నారండి. సరే, పొద్దుపూట రౌండ్లో చెప్పారు. మరి సాయంత్రం రౌండ్కి వచ్చేటప్పటికి తీసేయండి అని చెప్పాము. చెప్తే సర్లే అన్నారు, తీసేశారు. మరి ఆ గవర్నమెంట్ ఉండగా, జగన్ గారు గవర్నమెంట్ ఉండగా కాగితానికి అప్లై చేసామండి. అప్లై చేస్తే అది వచ్చేటప్పటికి 6 నెలలు లేట్ అయింది. లేట్ అయ్యేటప్పటికి ఇంతలోకి ఎలక్షన్ కూడా పడింది. ఆ గవర్నమెంట్లో పెట్టడానికి కుదరలేదు. అప్పటి నుంచి నేను ఈ రకంగా వికలాంగులుగా చేసి ఇబ్బంది పడుతూనే ఉన్నాను. నాకైతే ఆల్రెడీ అంత మునుపు వృద్ధాప్య పెన్షన్ వస్తుంది. ఆ వృద్ధాప్య పెన్షన్ని మార్చి వికలాంగులుగా పెట్టి చేయాలి సార్. దీనివల్ల నేను ఇదివరకు ఒకసారి ఇచ్చున్నాను, రాలేదు. ఇది రెండోసారి మళ్ళీ పెడుతున్నాను. మరి దాని మీద దయించి నాకు ఆ పని చేసి పెట్టాలి సార్. నేను ఏమీ లేని పేదవాడిని, ఇల్లు కూడా లేదు, అద్దెకే ఉంటున్నాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి మనవి చేసుకుంటున్నాను సార్. మరి ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి మరి ఇట్లా చెప్పి మనవి చేసుకుంటున్నాను సార్.